అర్ధరాత్రి నిఖిల్, తనూజ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. ఇక అసలు విషయానికి వస్తే తనూజ గార్డెన్ ఏరియాలో వాకింగ్ చేస్తున్న సమయంలో నిఖిల్ తనూజ దగ్గరికి వెళ్ళాడు. తనూజ గారు, నేను మీకు ఒక విషయం చెప్తాను వింటారా అంటే చెప్పండి అంటే, మీరు గేమ్ అయితే చాలా బాగా ఆడతారండి, కానీ మీరు కొన్ని బాండింగ్స్లో మధ్యలో ఉండిపోయారు. ఈరోజు హౌస్లో ఉన్న వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అందరూ కూడా మిమ్మల్ని ఒకే ఒక్క మాటతో టార్గెట్ చేసి మాట్లాడారు. అంతేకాకుండా సుమన్ శెట్టి గారు కూడా మిమ్మల్ని ఒకే ఒక్క మాట అన్నారు, గ్రహించారా అంటే అవునండి, దానికోసమే ఆలోచిస్తున్నాను నేను కూడా. నేను అసలు ఎప్పుడు కూడా ఎవరితోనూ కూడా గ్రూప్ గేమ్ ఆడిందే లేదు, అలాంటిది సింపతి కూడా గెయిన్ చేసింది కూడా లేదు. కానీ నన్ను ఇలా ఎందుకన్నారో నాకు అర్థం కావట్లేదు అంటే, మీరంతా బాధపడాల్సిన అవసరం లేదు తనూజ గారు, మీకు నేను బాల్ మొదటిగా ఎందుకు ఇచ్చాననుకుంటున్నారు? మీకు ఎవరైతే నామినేషన్ చేస్తారో చూడాలనిపించింది, అంతేకాకుండా మీ పాయింట్స్ ఎంత కరెక్ట్గా ఉన్నాయో అని కూడా వినాలనిపించింది. హౌస్లో ఉన్న వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్తో పాటు మీ ఓల్డ్ కంటెస్టెంట్స్ కూడా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారంటే మీరు ఆల్రెడీ బరిలో ఉన్నారని అర్థం. అంటే మిమ్మల్ని చూసి వాళ్ళు భయపడుతున్నారు. సింహం ముందుగా వచ్చినప్పుడు ఎలాగా వెనుకడుగు వేస్తారో మిగిలిన జంతువులు అలాగే మిమ్మల్ని చూసి వాళ్ళు భయపడి వాళ్ళకి నచ్చిన స్టేట్మెంట్లు అయితే పాస్ చేస్తున్నారు. మీలో ఒకే ఒక్క మైనస్ ఏంటంటే మీ ఎమోషన్స్ని, మీ బాండింగ్స్ని మీరు కంట్రోల్ చేసుకోండి. హౌస్లో మిమ్మల్ని తలదన్ని ఏ ఒక్క కంటెస్టెంట్ కూడా ఉండరు. ఇది నేను ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. ఆడియన్స్ కూడా మీ నుంచి ఇదే చూస్తున్నారు. మీ ఇండివిజువల్ మీరు గేమ్ ఆడుతున్నారు, ఇంకా సరే మీ ఎవరైతే బాండింగ్స్లో ఉన్నారో దాని నుంచి సపరేట్ అయిపోయి మీరు కనుక ఖచ్చితంగా సింగిల్గా గేమ్ ఆడితే మీరు ఈ సీజన్ విన్నర్ అవ్వడం పక్కా ఖాయమంటూ బయట జనాలు ఏమనుకుంటున్నారో అది ఎస్సిటీస్గా అర్ధరాత్రి ఎవరు లేని సమయంలో నిఖిల్ తనూజకి చెప్పాడు. దీంతో తనూజ తప్పకుండా నేను గేమ్ ఆడతానండి, నేను ఇక్కడికి వచ్చిందే అందుకు, ఎలా అయినా సరే నేను ఈ సీజన్ కప్పు పట్టుకునే వెళ్తాను, కప్పు పట్టుకుని వెళ్ళాలని అనుకుంటున్నాను. నిఖిల్ చెప్తుంటే Nikhil that's a spirit madam అంటూ తనూజని ఆకాశానికి ఎత్తేసాడు నిఖిల్. మరి మొత్తానికి అర్ధరాత్రి నిఖిల్ తనూజ కోసం మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది, ఇన్స్పైర్గా మాట్లాడా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.